రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని మజీద్పూర్ గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. గ్రామంలోని దేవాలయంలో ఏర్పాటైన ప్రత్యేక మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శ్రీవారి కళ్యాణాన్ని సంప్రదాయబద్ధంగా జరిపారు. వేదికను పుష్పాలతో అందంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణం భక్తుల సందడితో మారుమోగింది. కళ్యాణోత్సవ అనంతరం స్థానికంగా ఉన్న గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా గ్రామంలో ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుందని, సమాజంలోని సాంస్కృతిక విలువలు నేటి తరానికి చేరవచ్చని అభిప్రాయపడ్డారు. ఆలయ అభివృద్ధి కోసం గ్రామస్తులంతా కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మహిళలు, యువత, పెద్దలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేసి వారు తృప్తిగా మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం విశేషమని స్థానికులు కొనియాడారు.
సీతారాముల కళ్యాణం శుభాకాంక్షలు. మా మా గ్రామ ప్రజలు, మజీద్పూర్ ప్రజలు ఆశీర్వాదంతో సీతారామ కళ్యాణం వల్ల శుభం కలవాలని, వర్షాలు పడాలని, మా గ్రామ ప్రజలందరూ ఆరోగ్యం మా భాగ్యం కలవాలని, వ్యవసాయం మంచిగా జరగాలని, వర్షాలు పడాలని, వ్యాపారం రీతిలో కానీ మా ప్రజలు చిన్న పెద్ద అందరూ, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఆరోగ్యంతో ఉంటూ సమిష్టి నిర్ణయం తీసుకొని ఇంకా రాబోయే రోజుల్లో కూడా వెంకటేశ్వర కళ్యాణం కానీ, సీతారామ కళ్యాణం కానీ, ఇంకా వేరే పోచమ్మ ఇదా అన్ని గుళ్ళు కూడా ప్రశాంతంగా మంచి సుఖ సంకంతంలో జరగాలని కోరుతూ, ఇంకా ఏదన్నా ఇంకా ఊరు ప్రజలు ఒక నిర్ణయం తీసుకొని ఇంకా గుడికి సంబంధించింది కానీ, ఇంకా వేరే ఇతరత గురువులకు సంబంధించింది కానీ సమిష్టి నిర్ణయంతో ఉంటే ఏ పనైనా సాధించవచ్చు అని కోరుతూ, ఇలా దయచేసి రాజకీయాలు కూడా ఉండొద్దని, అంత సమిష్టి మన మండల్లో కానీ ఈ విలేజ్ ఉన్న పద్దెనిమిది విలేజ్లో కూడా మజీద్పూర్ ఒక ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ, ఇంకా రాబోయే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా ఆరోగ్యంతో ఉంటూ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని, బాగా రాజకీయంగా కానివ్వండి, వ్యాపార రీత్యా కానివ్వండి, ఆరోగ్య రీత్యా అన్ని మంచిగా జరగాలని సీతారాముల కళ్యాణం సందర్భంగా కోరుకుంటున్నాను. ఏదైతే గుడికి సంబంధించిన అన్ని డెకరేషన్ కానీ, ఇంటీరియర్ కానీ, అన్న అన్నదానం కార్యక్రమం కూడా మా ఎంపీటీసీ అయిన మేడిపల్లి వెంకటేష్ గారు, లవణ్య గారు గారు కూడా అన్నదానం పెడుతున్నారు. గతంలో ఇది పదేళ్ల నుంచి పెడుతున్నారు. ఈసారి కూడా మాజీ ఎంపీటీసీ వెంకటేష్ గారు పెడుతున్నారు. ఇంకా ఇంకా ఆ మాటలు వస్తా కూడా ఒక థౌజండ్ అనుకున్నాం కానీ ఒక సిక్స్ హండ్రెడ్ వరకు వచ్చారు. ఇంకా కూడా దీనికంటే డబుల్ కూడా నెక్స్ట్ ఇయర్ కూడా బ్రహ్మాండంగా జరపాలని కోరుకుంటున్నాం.
శ్రీరామనవమి సందర్భంగా మజీద్పూర్ గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎప్పుడు జరిగే విధంగా మరి సీతారామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకోవడమే మజీద్పూర్ గ్రామ ప్రజల యొక్క ఉద్దేశం. ఇందుకోసం గ్రామం అంతా కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా మాట్లాడుకొని ఏ విధంగా అయితే చేస్తే బాగుంటుంది, ఏ విధంగా అయితే చేస్తే భక్తులందరూ తయారవుతారన్న ఉద్దేశంతో మీ అందరం కూడా కూర్చొని చర్చించుకొని అన్ని పార్టీలకు సంబంధించి కుల మత భేదం లేకుండా, చిన్న పెద్ద భేదం లేకుండా ఒక దగ్గర కూర్చొని చర్చించుకొని నిర్ణయించిన తర్వాతనే కార్యక్రమాలు మొదలుపెట్టడం జరుగుతుంది. ఇది మజీద్పూర్ ఆచారం పద్ధతి. ఇది ఇదే పద్ధతిలో అన్ని గ్రామాలు కూడా ఇదే విధంగా ఉండాలని, శాంతి భద్రతలు కలిగి కలిగి ఉండాలని కోరుకుంటూ మేము మా మా మజీద్పూర్ గ్రామాన్ని ఇతర గ్రామాలు కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రశాంత వాతావరణం ఇంత పెద్ద ఎత్తున కూడా ఈ గుళ్ళు ఎక్కడ కూడా లేదు, ఇంత పెద్ద ఎత్తున గుడి లేదు. ఇన్ని గ్రామాలలో కూడా కవాటిపల్లి, గండి చెరువు, మజీద్పూర్ ఈ గ్రామంలో తప్ప ఎక్కడ కూడా ఇంత పెద్ద అంగరంగ వైభవంగా జరిగేది ఎక్కడ కూడా లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా భక్తి భావనతోటి ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి వచ్చి బియ్యాలు పోసుకోవడం కానీ, తలంబ్రాలు తేవడం కానీ, స్వామివారికి సమర్పించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మా కమిటీ తరఫున, మా గ్రామ సర్ సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, గ్రామ పెద్దలందరి తరఫున కూడా వాళ్ళందరూ బాగుండాలని, మేము మేము బాగుండాలని, మా గ్రామ ప్రజలందరూ బాగుండాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం.
సీతారాముల చంద్ర కళ్యాణ స్వామి వారి కళ్యాణం కోసము మన మజిద్పూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికము మన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా చేసినందుకు గ్రామీణ ప్రజానికానికి మరియు ఈ యొక్క గ్రామ మాజీ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, పాలక వర్గానికి, మాజీ పాలక వర్గానికి ఈ గుడికి ఎంతో కష్టపడి కృషి చేసినందుకు ఈ దేవుడు మన మజిద్పూర్ గ్రామాన్ని చల్లగా చూడి ముందంజలో ఉంచాలని, ఆ యొక్క భగవంతుని కృప ఎల్లవేళలా చల్లగా ఉండాలని భగవంతుని నమస్కరిస్తూ మరియు అదేవిధంగా ప్రెస్ మిత్రులకు నమస్కారం చేస్తున్నాను.
అంటే ఇంకా గుడి అభివృద్ధి చేయాల్సింది ఇంకేమైనా ఉందా?
చాలా ఉన్నదండి గుడి అభివృద్ధి చాలా ఉన్నది. ఎందుకంటే ఇది చాలా నీరు గారిపోతుంది. ఎందుకంటే మీకు తెలుస్తూనే ఉంది, ఇప్పటి వరకు పెయింట్ కాలేదు, ఏది కంప్లీట్ కాలేదు. కనుక దీన్ని అందరము మనం కలిసికట్టుగా ఉండి పార్టీలకు అతీతంగా కంప్లీట్ చేసి కళ్యాణం అంగరంగ వైభవంగా చేసుకుంటే మంచిది. ఇదివరకు మన గ్రామంలో ఉన్న రెవెన్యూకు ఉన్నటువంటి రెవెన్యూ మీదనే మన గ్రామీణ ప్రజానీకము అందులో పెద్ద మనుషులు అందరం కలిసే ఈ రోజు ఈ స్థితికి వచ్చింది. మళ్ళా ఇప్పుడు కొంతమంది పెద్ద మనుషులు నాకు దోచిన కాడికి, మాజీ సర్పంచ్ దోచిన కాడికి, మాజీ ఎంపీటీసీ దోచిన కాడికి గుడికి ఎల్లవెల్ల కృషి చేస్తున్నారు. ఇంకా రాబోయే రోజులలో మా వంతు కూడా కృషి చేస్తాం.